రోజు ఎక్కడో చోట హత్యలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు, ఏదో ఒక దారుణంతోనే రాష్ట్రంలో రోజు అయితే తెల్లారుతూ ఉంది. రోజు ఎక్కడో దగ్గర 4 నెలల నుంచి అయితే ఎంత విశృంఖలత్వం అంటే మరి ప్రభుత్వం దగ్గర ప్రభుత్వం ఎందుకు సీరియస్గా తీసుకోదు, ఎందుకు సమీక్ష చేయదు? ఆ హోంశాఖ మంత్రి గారు అయితే ట్రోలర్స్కి కంటెంట్ ఇవ్వడం కోసం తప్ప మేడం గారు ఇంకా వేరే పని చేస్తున్నట్లేదు. ఎక్కడే కూడా ప్రభుత్వంలో సీరియస్నెస్ కనిపించట్లేదు ఇటువంటి విషయాల మీద. హోంమంత్రి మీద సీరియస్, హోంమంత్రి దగ్గర సీరియస్నెస్ కనిపించట్లే. ఇంకా డిప్యూటీ ముఖ్యమంత్రి అంటే ఆయన గురించి మాట్లాడుకునేప్పుడు ఎంటర్టైన్మెంట్ అవసరమైనప్పుడు ఆయన గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మిగతా ప్రభుత్వము పాలన బ్యాబే అది ఆయన సబ్జెక్ట్ కాదు, ఆయనకు తెలియదు కూడా. పోనీ అండి, ఎక్కడో దగ్గర సీరియస్నెస్ లేకుండా పోయింది ప్రభుత్వానికి, ఎక్కడో దగ్గర జరుగుతూనే ఉంది. తాజాగా కూడా చూడండి, గుంటూరులో మరో దారుణం బయటకు వచ్చింది. శుక్రవారం రోజట తెల్లవారుజామున బి ఫార్మసీ చదివే అమ్మాయి అట, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట అట. అయితే గుంటూరు దగ్గర ఉన్నటువంటి గుంటూరులో పుల్లడిగుంటలో బి ఫార్మసీ కాలేజ్ ఉందట. పుల్లడిగుంట కరెక్టేనా? బి ఫార్మసీ అందులో థర్డ్ ఇయర్ చదువుతూ ఉందట. అమ్మాయి రీల్స్ కూడా చేస్తూ ఉంటారట. మరి స్పెసిఫిక్గా అమ్మాయి ఎవరు అని తెలియదు, రీల్స్ చేస్తూ ఉంటారట. అయితే అక్కడ ఒక అతను పరిచయం అయ్యారట. మరి రీల్స్ ద్వారా పరిచయమో లేకుంటే కాలేజ్ దగ్గర పరిచయమో తెలియదు. వాళ్ళు శుక్రవారం రోజు ఎర్లీ మార్నింగ్ టీ తాగేకని చెప్పి బయటకు పోయినారట. ఎందుకు పోయినారో తెలియదు, బట్ పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం టీ తాగేకని చెప్పి బయటకు పోయినారట. ఆడ పెట్రోలింగ్ పోలీసులు వస్తుంటే వాళ్ళని చూసి వీళ్ళు భయపడ్డట్లే బైక్ వెనక్కి తిప్పుకున్నారట. అంటే వీళ్ళకి ఎదురుగా పెట్రోలింగ్ పోలీసులు వస్తుంటే వెనక్కి తిరిగి అది గమనించినాడట అక్కడే ఉన్నటువంటి ఇంకో వ్యక్తి. వాళ్ళని ఫాలో అయ్యి బండి వేసుకొని పోయి పోలీసులు నేను ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు అని చెప్పి, నేను మీ హాస్టల్ ఎక్కడ చూపిస్తానంటే మీరు నువ్వు చెప్పేది నిజమా అబద్ధమా, రా ఎక్కడో నీ హాస్టల్ చూపెడదు అని చెప్పి ఆ అమ్మాయిని ఎక్కించుకున్నాడట. ఎక్కించుకొని పోయి నేను దించుతానులే అని చెప్పి, నేను పోలీసుని నేను దించుతా, అది మీరు చెప్పేది కరెక్టే కాదని చెప్పి ఆ అమ్మాయిని ఎక్కించుకొని ఇంకా అక్కడే ఒక దగ్గరికి వెళ్ళి అఘాయిత్యం చేసి అక్కడే ఇచ్చి వెళ్ళిపోయారు. అత్యాచారం చేసి వెళ్ళిపోయారు. అమ్మాయిని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారట. పోలీసులు ఆ నిందితుని అయితే పట్టుకున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాలంటున్నారు. మరి చేబ్రోలు మండలానికి చెందిన వ్యక్తి అంటున్నారు, వాడి మీద ఇప్పటికే కేసులు ఉన్నాయని చెప్పి అయితే చెబుతున్నారు. రోజు ఎక్కడో దగ్గర ఇటువంటివి. మరి వీళ్ళు తెల్లవారుజామున టీ తాగి ఎందుకు పోయారు ఏంటి ఈ ప్రశ్నలన్నీ ఎందుకు కానీ, బట్ జరిగేది అయితే చూడండి జరిగిపోతూనే ఉన్నాయి. యథేచ్ఛగా జరిగేటువంటి జరిగిపోతూ ఉన్నాయి బాబోయ్. అంతకుముందు 5 సంవత్సరాల్లో ఎక్కడో ఒక దగ్గర ఒకటి రెండు జరిగితే 5 ఏళ్ళు దాని మీద మొత్తుకున్నారు. 5 ఏళ్ళు. ఇప్పుడేమో మొత్తుకోవడానికైనా శక్తి సరిపోదు, అన్ని జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎవరికి పట్టాలి ఇవన్నీ?
ఎవరికి పట్టాలి? అందరు డైవర్షన్ పాలిటిక్స్లో బిజీగా ఉన్నారు. అంతా అన్నంలో కల్తీ జరిగినా దిక్కుమొక్కు లేదు, వందల మంది ఆసుపత్రి పాలైనా దిక్కుమొక్కు లేదు, ఏది ఏమైనా దిక్కుమొక్కు లేదు. మనకి ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చుట్టూ కావాలి, దేవుడు మతం కావాలి, దీని చుట్టూ కొట్టుకు చావాలి. సరిపోయింది పట్టండి.